బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తిరుమలలో విశాఖ శారదా పీఠానికి టీటీడీ నోటీసులు జారీ చేసింది. పదిహేను రోజుల్లోపు మఠం మొత్తాన్ని ఖాళీ చేసి అప్పగించాలని పేర్కొంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగిన నాయకులున్నారు. అదే సమయంలో కొందరు ప్రముఖులు కూడా తమ ప్రభావాన్ని చూపించారు. అటువంటి వారిలో విశాఖ శారదా పీఠం వ్యవస్థాపకులు స్వామి స్వరూపానంద కూడా ఒకరు. రాజగురువుగా ఒక వెలుగు వెలిగారు ఆయన. తెలుగు రాష్ట్రాల్లోనే తన ప్రతాపాన్ని చూపించారు. అటు కేసీఆర్, ఇటు జగన్మోహన్ రెడ్డికి రాజగురువుగా వ్యవహరించారు స్వరూపానంద. గత కొంతకాలంగా ఆయన చెప్పిందే వేదం, చేసిందే చట్టం అన్నట్టుగా ఉండేది. అయితే ఇరు రాష్ట్రాల్లో ఆ నాయకులు ఇద్దరూ కూడా అధికారాన్ని కోల్పోవడంతో ఇప్పుడు స్వరూపానందకు ఇబ్బందికర పరిస్థితులు ప్రారంభమైనట్టుగా తెలుస్తున్నాయి. అయితే విశాఖలో శారదా పీఠానికి కేటాయించిన భూములను రద్దు చేసింది ప్రభుత్వం. తాజాగా ఇప్పుడు తిరుమలలో విశాఖ శారదా పీఠానికి టీటీడీ నోటీసులు జారీ చేసింది. పదిహేను రోజుల్లోపు మఠం మొత్తాన్ని ఖాళీ చేసి అప్పగించాలని పేర్కొంది నోటీసుల్లో. ఇక తిరుమలలో వైసీపీ పాలనలో శారదా పీఠాధిపతి స్వామి స్వరూపానందకు ఎనలేని గౌరవం కూడా దక్కింది. మంత్రులతో సమానంగా ప్రోటోకాల్ దక్కేది. ఏకంగా తిరుమలలో ఆశ్రమం ఏర్పాటు చేసుకునేందుకు అనుమతినిచ్చింది టీటీడీ. మొత్తం టీటీడీలో స్వామివారి సూచనల మేరకు నిర్మాణాలు జరిగేవి. ఒక మాటలో చెప్పాలంటే స్వామీజీ శాసించారు. దీనిపై అప్పట్లో ఎన్నో రకాల ఆరోపణలు వచ్చాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్దగా పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడంతో సీన్ రివర్స్ అయింది. విశాఖలో శారదాపీఠం నుంచి టీటీడీలో కార్యకలాపాల గురించి మొత్తం ఫుల్ ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. అయితే దీనిపై నిర్వాహకులు కోర్టును ఆశ్రయించారు. తాజాగా కోర్టు తీర్పు మేరకు పదిహేను రోజుల్లోపు మఠం మొత్తాన్ని ఖాళీ చేసి అప్పగించాలని అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. తిరుమల కొండపై ఇరవై వేల చదరపు అడుగుల్లో శారదాపీఠం అక్రమ నిర్మాణాలు చేపట్టినట్టుగా టీటీడీ చెబుతోంది. అవసరమైతే ఆ భవనాన్ని కూల్చివేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలు ఇచ్చింది. అయితే ఇప్పుడు టీటీడీ తన నిర్ణయాన్ని మార్చుకుంది. అదే భవనాన్ని ప్రత్యామ్నాయ అవసరాల కోసం వినియోగించాలని భావిస్తోంది.